లచ్చీ, బిడ్డ అన్నం తిన్నాదే?
ఏందంటావయ్యా, అయ్యెప్పుడొత్తాడు అయ్యెప్పుడొత్తాడు అంటూ నిన్ను కరత్తమే సరిపోయినది దానికి.
పిచ్చి తల్లి, అయ్యంటే ఎంత ప్రేమే దానికి.
సర్లే అయ్యా, నువ్వు బోధిందు గానీలే, పొద్దు పొడవక ముందు పోయినావు, ఈ ఏళకొచ్చినావు, ఏమైనా తిన్నావా?
నీకు తెలియంది ఏముందే నా తిండి గురించి. లే, బొవ్వ పెడుదు.
అయ్యా ఎప్పుడొచ్చావు? నన్ను లేపలేదేంది? నువ్వు వస్తావని నీతో బువ్వ తిందామనుకున్నా.
హోసి పిచ్చిదాన, నాతో పెట్టుకుంటే నీకెట్టా కుదురుతాదే?
భార్గవి, బడేళవుతుంది లే, కానీ లే.
ఆ ఆ సరేలేమ్మా.
తల్లి, ఎట్టా చదువుతున్నావే?
నీ కట్టాన్ని వృధా కానియన్లేయ్యా, బాగా చదువుకొని నే కలెక్టర్ అవుతా. నిన్ను కారులో తిప్పద్దు మరి.
పోనీలేమ్మా, చాలా పెద్ద మాట అన్నావు.
అయ్యో ఏంది నీ చేతులు ఇట్టున్నాయి? అయ్యో రక్తం కూడా వస్తుందే, ఏమైందయ్యా ఇదంతా?
నాకు ఇవన్నీ మామూలే కదా తల్లి, నువ్వు బాగా చదువుకో, నీకు ఇవన్నీ ఎందుకే?
భార్గవి, ఇంకలే బయలుదేరు, బడికి ఏళవుతాందే.
ఆ సరేలే అమ్మా. అయ్యా నేను వెళ్ళొత్తా.
పిల్లలు, నిన్ననే పరీక్షలు పూర్తయ్యాయి. పరీక్షల్లో మీరు ఎలాంటి మార్కులు సాధించారో ఈరోజు తేలిపోతుంది.
అలాగే సార్.
అందరూ పేపర్లు తీసుకున్నారు కదా? మీ తరగతిలో అందరికంటే ఎక్కువ మార్కులు సాధించిన వారెవరు చెప్పండి.
Bhargavi sir.
Very good Bhargavi, very good. మంచి మార్కులు సాధించావు. ఇలాగే నువ్వు మరిన్ని విజయాలు సొంతం చేసుకోవాలి.
అలాగే సార్.
భార్గవి, ఇంతకీ మీ నాన్నగారు ఏం పని చేస్తారు?
కూలి పని సార్, అదే సిమెంట్ పని సార్.
అవునా, చాలా సంతోషం భార్గవి. భార్గవి, జీవితంలో ఒకటి గుర్తుపెట్టుకో. బాగా డబ్బున్నవాడు ఇంకా డబ్బు సంపాదించడం గొప్ప కాదు. గొప్ప కుటుంబంలో పుట్టినవాడు గొప్పవాడవడమూ గొప్ప కాదు. మీలాంటి వాళ్ళు మట్టిలో మాణిక్యాలు. ప్రభుత్వ పాఠశాలలో చదివే నీలాంటి పేద పిల్లలు బాగా చదివి గొప్పవాళ్ళైతే అది కదా గొప్పంటే.
అలాగే సార్, నేను తప్పకుండా గొప్పగా ఎదుగుతాను సార్. అంతేకాదు సార్, నేను కలెక్టర్ని కూడా అవుతాను సార్.
Very good. నీ మీద నీకు గొప్ప విశ్వాసం ఉంది చూసావా, తప్పకుండా నిన్ను కలెక్టర్ని చేస్తుంది.
కష్టపడే మంచి తల్లిదండ్రులు మీలాంటి, మేము గొప్పగా ఎదగాలని తలిచే మీలాంటి ఉపాధ్యాయులు ఉండగా నేను ఏదైనా సాధిస్తాను sir.
Very good Bhargavi, very good, very good, very good.